హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సీతారాముల కళ్యాణం జరిపించడానికి వచ్చిన దుగ్గిరాల ఫ్యామిలీకి మీడియా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. చూడండి, దుగ్గిరాల ఫ్యామిలీ అంటే ఆషామాషి కాదు, ఈ గుడినే కట్టించిన దాతలు. అలాంటి మీ ఇంట్లో చిన్న సంబరం జరిగినా సరే మా మీడియా వారు వదిలిపెట్టకుండా టీవీలో వేస్తూనే ఉంటారు. అలాంటిది రాజ్ సార్కి బాబు పుట్టినా మీడియాకి తెలపలేదు. అలాగే బారసాల జరిగినా సరే మీడియాకి చెప్పలేదు. ఎందుకు ఇంత రహస్యంగా ఈ బాబుని దాచారు అని అడుగుతారు న్యూస్ రిపోర్టర్. దుగ్గిరాల ఫ్యామిలీకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఇంతలో పంతులు గారు వస్తారు. అమ్మా, ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా ముహూర్తానికి 1 గంట మాత్రమే ఉంది. ఇప్పుడు మీ మీడియా వారు ప్రశ్నలు వేసి ఆలస్యం చేయకూడదు. సీతారాముల కళ్యాణం అయిన తర్వాత దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటారు కాబట్టి అందరూ మీకు కావలసిన న్యూస్ని రప్పించుకోవచ్చు అని అంటారు పంతులు గారు. పంతులు గారు మాటలకి ఇక న్యూస్ రిపోర్టర్ ఏమీ చేయలేక వెనక్కి వెళ్తుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఊపిరి పీల్చుకుంటారు. అమ్మా, త్వరగా రండి, ఇక కళ్యాణం జరిపించిన వారు ఇద్దరు సీతారాముల వారి ఇక ప్రతిమల్ని పట్టుకొని గుడి చుట్టూతా ప్రదక్షిణ చెయ్యాలి అని అంటారు. ఇక బాబుని ఎవరి చేతికైనా ఇవ్వండి అనగానే సుభాష్ వచ్చి బాబుని తీసుకుంటారు. అపర్ణాదేవికి కోపం వస్తూ ఉంటుంది. ఏమీ చెయ్యలేక అలాగే బాధపడుతూ ఉంటుంది. కావ్య అలాగే రాజ్ సీతమ్మ వారు రాముల వారి విగ్రహాల్ని పట్టుకుంటారు. ఇక కళ్యాణ్, అనామిక ఇక చెరొక విగ్రహం లక్ష్మణుడిది పట్టుకుంటారు. ఇక అప్పు ఆంజనేయుని విగ్రహం పట్టుకుంటుంది. గుడి చుట్టూతా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని పిలుపులతో ఇక మొత్తం ఊరేగిస్తూ ఉంటారు రాములు వారిని. అందరూ ఆనందంగా వాళ్ళని చూస్తూ ఉంటారు. ఊరేగింపు పూర్తయ్యాక ఇక విగ్రహాలని పెళ్లి పందిరి దగ్గరికి తీసుకువచ్చి ప్రతిష్ఠిస్తారు పంతులు గారు. ఇక అనామిక చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో రుద్రాని తన దగ్గరికి వచ్చి, ఏంటనామిక, విగ్రహాల్ని ఊరేగించడం, విగ్రహాల్ని కల్లారా చూస్తేనే ఇంత పొంగిపోతున్నావు, అలాంటిది కళ్యాణం మీరు జరిపిస్తే ఎలా ఉంటుంది అనగానే, ఏంటాంటీ నేను కళ్యాణాన్ని జరిపించడం ఏంటి అనగానే, ఓ కళ్యాణాన్ని కాదు, పీటలపై కూర్చోవడానికి. నువ్వు కళ్యాణ్ పీటలపై కూర్చొని రాములవారి కళ్యాణాన్ని జరిపించచ్చు కదా అని అంటుంది రుద్రాణి. ఆంటీ, అమ్మమ్మగారు అందరి ముందు బావగారు అలాగే ఇక కావ్యక్క కళ్యాణం జరిపిస్తారని చెప్పారు కదా, మరి నేను కళ్యాణ్ ఎలా చేస్తాము అనగానే, అయ్యో వాళ్ళకి ఆ హక్కు ఎలా ఉంటుంది అనామిక? నిజం చెప్పాలంటే నీకు కళ్యాణ్కి మాత్రమే ఆ హక్కు ఉంది, కళ్యాణం చేసే అర్హత ఉంది అనగానే, చూడాంటీ అర్హత మాకు ఉన్నా ఇది గుడి కదా, ఇప్పుడు వాళ్ళని కాదని నేను అడిగితే బావుంటుందా, బాగోదులే అనగానే, అవును ఇలాగే ప్రతీదీ ధాన్యలక్ష్మి వదిలేసినట్టు నువ్వు కూడా వదిలేస్తే రేపొద్దున కళ్యాణ్ సీటుని మళ్ళీ రాజ్ ఆక్రమిస్తాడు. అప్పుడు మీరు ఎప్పుడూ చిన్న కోడలిగా వాళ్ళు చెప్పే పనులే మీరు చెయ్యాలి. ఇలా అన్ని విషయాల్ని వదిలేస్తే ఎప్పుడిక మీరు పైకి వస్తారు అని అంటుంది. ఏంటంటే మీరు మాట్లాడేది? కళ్యాణ్ని ఎండీ సీట్లోండి ఎలా దించుతారు? రాజుబావే కదా చేశారు అనగాని ఇప్పుడు కళ్యాణాన్ని చేస్తున్నాడు, తప్పులేదని అందరూ ఇక మళ్ళీ ఎండీ చైర్లో కూర్చోపెడతారు, ఇదే కదా వాళ్ళకి కావాల్సింది అని అంటారు. అవునా, అలా అయితే నేను అస్సలు ఊరుకోను, ఈ కళ్యాణం ఎలా జరిపిస్తారో చూస్తాను, నేను కళ్యాణే జరిపిస్తాము అని చెప్పి ఆవేశంగా లోపలికి వెళ్తుంది అనామిక. అమ్మ, కళ్యాణానికి కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి, ఇక బాబుగారు అలాగే అమ్మాయి పీట్లపై కూర్చోండి అని అంటారు. ఆపండి పంతులు గారు అన్న మాట వినిపిస్తుంది. ఒక్కసారిగా అందరూ చూస్తారు. ఇక అనామిక, ఏంటి అందరూ నా వైపు చూస్తున్నారు, నేనే ఆపమని చెప్పాను అనగానే కనబడుతుంది. ఎందుకు ఆపమన్నావు అని అంటారు ధాన్యలక్ష్మి. అత్తయ్య, సీతారాముల కళ్యాణం జరుగుతుంది కదా, అది పవిత్రమైంది, అలాంటి పవిత్రమైన కార్యక్రమం పవిత్రవంతులకే ఉంటుంది కదా అని అంటుంది. ఏం చెప్పాలన్నది సూటిగా చెప్పు అని అంటుంది అపర్ణాదేవి. అమ్మమ్మగారు, సీతారాముల కళ్యాణం బావగారితో జరిపిస్తున్నారు. అసలు బావగారికి ఈ కళ్యాణం జరిపించే హక్కు అధికారం ఎలా ఉంది? అర్హత కూడా లేదు కదా అని అంటుంది. ఒక్కసారిగా కావ్య, రాజ్ కుటుంబ సభ్యులు ఉలిక్కిపడతారు. అనామిక, తెలిసి తెలియని మాటలు బయటికి వచ్చి మాట్లాడొద్దు అనగానే, అమ్మమ్మగారు నేను న్యాయం మాట్లాడుతున్నాను, రాముల వారు ఒకే భార్య ఒకే బాణం అంటూ మన హిందూ సాంప్రదాయానికే పేరు తెచ్చారు. అలాంటి రాముల వారి కళ్యాణాన్ని ఎవరు జరిపించారు? అక్కని మోసం చేసి బావగారు ఇంకొక భార్యని పెళ్లి చేసుకుని బాబుని కన్నారు. అలాంటి బావగారు ఈ కళ్యాణం జరిపించడంలో తప్పు అని నేను అంటున్నాను అనగానే ఇక కళ్యాణ్ అనామిక దగ్గరికి వస్తారు. అనామిక చెంప చెల్లుమనిపిస్తారు. చూడు అనామిక, గుడిలో ఇంతమంది ఉన్నారు, మీడియా వారు బయట ఉన్నారు, ఇంటి పరువు కాపాడాలని ఎంతగానో విశ్వ ప్రయత్నాలు అందరం చేస్తున్నాం. కానీ పనిగట్టుకొని అన్నయ్య పరువు తీసి అన్నయ్య గురించి నిజం బయటికి వచ్చేలా చేద్దామనుకుంటున్నావా? అసలు నువ్వు మనిషివేనా అనగానే కళ్యాణ్ ఇంతమంది ముందు నా మీద చేయి చేసుకుంటావా అనగానే చేయి చేసుకోవడం కాదు, తప్పుగా మాట్లాడితే ఏదైనా చేస్తాను, నాతో పాటు ముందు రా అని చెప్పి తనని కారు ఎక్కించుకుని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు కళ్యాణ్. అదేంటి ధాన్యలక్ష్మి, నీ కోడలు కరెక్ట్గా అడిగినా తన్ని తీసుకువెళ్తున్నారు అనగానే రుద్రాని, ఇంకొక మాట నీ నోటి వెంట వచ్చినా ఇంకొకలా ఉంటుంది. పంతులు గారు కావ్యరాజ్ని పీటలపై కూర్చోపెట్టండి అని అంటారు. ఇక కావ్యరాజ్ సీతారాముల కళ్యాణం జరిపించడానికి కూర్చుని ఉంటారు. రాజ్ బాధపడుతూ ఉంటారు. అపర్ణాదేవి అంటుంది, ఇంటిలో బయట అంతా పరువు పోయే సందర్భం వచ్చింది. మీడియా వాళ్ళు ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నారు. ఒకవేళ వాళ్ళని తప్పించుకుని వెళ్ళినా సరే ఇంటికి వచ్చి మీడియా వారు అడుగుతారు. ఏం సమాధానం చెప్పాలి, ఈ పరిస్థితి నుండి ఎలా గట్టెక్కాలి అని అనుకుంటారు అపర్ణాదేవి. పంతులు గారు సీతారాముల కళ్యాణాన్ని రాజ్ అలాగే కావ్య చేత అంగరంగ వైభవంగా అన్ని ఘట్టాల్ని పూర్తి చేస్తారు. ఇక ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. సీతారాములు ఎంత పవిత్రమైన వారో మనం కూడా అంత పవిత్రమని ఈ ప్రపంచానికి చాటి చెప్పాలి, అసలు నిజం తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటుంది కావ్య. రాముల వారికి తలంబ్రాలు పోసి తాళిబొట్టును కట్టి ఎంతో హ్యాపీగా పెళ్లిని జరిపిస్తారు. సీతారాముల కళ్యాణం పూర్తయ్యాక బాబు ఏడుస్తూ ఉంటారు. పరుగు పరుగున కావ్య వచ్చి బాబుకి పాలని పడుతూ ఉంటుంది. కనకం అలాగే అప్పుకి ఆశ్చర్యమనిపిస్తుంది. అసలు ఈ కావ్యకి ఏమైంది? భర్త ఇంకొక బిడ్డని తీసుకొచ్చి ఇదిగో నీ సవతి కూతురుని చెప్పినా కావ్యకెందుకు కోపం రావట్లేదు? పైగా ఆ బాబుని జాగ్రత్తగా చూసుకుంటుంది. అప్పు, అసలు కావ్యకేమైందే అనగానే, ఏమో అమ్మా, నాకు అర్థం కావట్లేదు. బావ తప్పు చేయలేదని మనందరం నమ్ముతున్నా అక్క మాత్రం నమ్మటం లేదు. అసలు ఆ బాబు తల్లిని బావ ఎందుకు తీసుకురావట్లేదో తెలియటం లేదు అనగానే ఇంతలో స్వప్న వస్తుంది. అమ్మా, కావ్య గురించి తెలియందేముంది? మా అత్తవారింట్లో రాజ్ విషయంలో పెద్ద గొడవ జరుగుతుంది. అపర్ణ ఆంటీ రాజ్కి వారం రోజులు గడువిచ్చింది. దానిలో 2 రోజులు పూర్తయ్యాయి. ఇంకొక 5 రోజుల్లో రాజ్కి ఆ బాబు తల్లైనా చెప్పాలి, లేకపోతే ఇంటి నుండైనా బయటికి వెళ్ళిపోవాలి. రక్త సంబంధం, ఆస్తిపాస్తులు, అంతస్తులు ఇవేమీ, తల్లి బిడ్డ ఇవేమీ లేకుండా బంధాలను తెంచుకొని వెళ్ళిపోమని అపర్ణాదేవి ఆంటీ చెప్పారు అనగానే, అవునా స్వప్న, మరి కావ్య అనగానే, అది నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, కావ్య ఎంతగానో రాజుని నమ్ముతుంది. రాజు తనని మోసం చేయడు, అది మాత్రం చెప్పగలను. ఇప్పుడు కావ్యని మీరు మరింత ఇబ్బంది పెట్టే ప్రశ్నలు ఏమీ వెయ్యొద్దు అనగానే, ఎంతగా మారిపోయావే, చెల్లిని జాగ్రత్తగా చూడు, అంతకంటే ఏమీ చెప్పలేను అనగానే, అమ్మా నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమగా డబ్బున్న దానిలా పెంచావు. కానీ ఇప్పుడు జీవితం గురించి నాకు అర్థమైంది. నా మొగుడు నా అత్త నన్ను సాధించాలని అనుకుంటున్నారు, కానీ నేనే వాళ్ళకి రివర్స్గా సాధించాను. కావ్య అలా కాదు, తన ప్రేమతో తన నిజాయితో ఖచ్చితంగా దుగ్గిరాల ఇంటిని మారుస్తుంది. రాజ్ చేత నిజం చెప్పిస్తుంది. అప్పుడు అందరం సంతోషంగా ఉంటాము, సరేనా అని అంటుంది. ఒసే స్వప్న, నిజంగా నువ్వు ఇంతగా మారిపోయావు, ఇక కావ్యకి తోడుగా ఉండండి అని అంటుంది కనకం. కళ్యాణం పూర్తయ్యాక ఇంటికి బయలుదేరడానికి సిద్ధంగా ఉంటారు దుగ్గిరాల ఫ్యామిలీ. మీడియా వీళ్ల కోసమే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆగండి ఆగండి, ఏంటి కళ్యాణం ముందు ప్రశ్నలు వేశాము, సమాధానం చెప్పలేదు. ఇప్పుడు కళ్యాణం అయిపోయింది, ఇప్పుడు ప్రశాంతంగా మాకు ఏదైనా చెప్పాలి అంటే ఆన్సర్ చెయ్యండి అని అంటారు. చూడండి, మా ఇంట్లో చాలా జరుగుతూ ఉంటాయి, అవన్నీ బయటికి చెప్పాలని రూల్ లేదు, మాకు కూడా కొన్ని రహస్యాలు ఉంటాయి అని అంటారు అపర్ణాదేవి. కరెక్టే మేడం, మేము పెద్ద రహస్యాలని అడగాలనుకోవటం లేదు. మీరు కళ్యాణం ముందు ఏదో చెప్పాలని అనుకోలేదు, తరువాత మాకు ముఖం చాటేసి వెళ్ళిపోతున్నారు అంటే ఏదో జరుగుతుంది, ఈ బిడ్డ వెనకాల ఏదో రహస్యం ఉంది. ఇంతకీ బిడ్డని కావ్య మేడం కన్నారా లేకపోతే మీరే ఎక్కడైనా తెచ్చుకున్నారా అని అడుగుతారు రిపోర్టర్. చెప్పండి కావ్య మేడం, మీకు అన్యాయం దుగ్గిరాల ఇంట్లో ఉంటుందని మాకు ఎప్పుడూ అర్థమవుతూ ఉంటుంది. పేదింటి నుండి వచ్చారు కాబట్టి మీకు చిన్న చూపు చూస్తూ ఉంటారు. అలాంటి మీ వైపు ఈ మీడియా ఉంటుంది. అలాగే ఎంతటి పెద్దింటి వారినైనా మేము బయటికి లాగుతాము అని అంటారు రిపోర్టర్. చూడండి, మేము చెప్పాలి అనుకుంటే ఖచ్చితంగా చెప్తాము, చెప్పకూడదు అంటే అది రహస్యమనే కదా చెప్పాలనుకూడదు అని అనుకుంటారు. అలాంటప్పుడు మీరు ఎందుకు ఇలా మాట్లాడతారు? ఇక నా గురించి నా పక్కన ఉండాలని మీరు అనుకుంటున్నారు, తప్పులేదు. కానీ నా అత్తింటి వారు నన్ను అనుకోకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళ ఇంటి కోడలి పెత్తనాన్ని మా అత్తగారు ఇచ్చారు. అలాగే నా భర్త నేను చేస్తున్న డిజైనర్ జాబ్కి మంచి పోస్టుని నాకు తమ ఆఫీస్లో కల్పించారు. ఒక అత్తింట్లో పెత్తనమంతా కోడలికి ఒక అత్తగారు ఇచ్చారంటే ఆ అత్తగారు ఎలా చూసుకుంటున్నారు అన్నది మీకు తెలిసిందే. అలాగే నా భర్త భార్యగా ఇంటిలోనే ఉండనివ్వకుండా ఆఫీస్లో వర్క్కి రమ్మన్నారు అంటే నా భర్త మంచితనం మీకు తెలిసిందే. ఇక బిడ్డ అంటారా, నిజంగా రక్త సంబంధం కాబట్టి మేము చెప్పకూడదు కాబట్టి కొన్ని విషయాలు చెప్పలేదు. చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అందరికీ ఆహ్వానం పలుకుతాము. అప్పుడు మీరు అడిగే ప్రతి ప్రశ్నకి మా దగ్గర సమాధానం ఉంటుంది. మాకు ఒక 10 రోజులు టైం కావాలి అని అంటుంది కావ్య. సరే మేడం, మీరు చెప్పినట్టు మీ అత్తవారింట్లో మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. అలాగే బాబు గురించి ఎందుకు చెప్పలేదా అని మేము అడగటం లేదు. కానీ దుగ్గిరాల ఇంట్లో ఏం జరిగినా మేము రాయాల్సింది రాయాలి, అందుకే అని చెప్పి అంటారు న్యూస్ రిపోర్టర్. ఇక కావ్య చెప్పిన సమాధానం అందరికీ నచ్చి అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు.
ఏంటి మమ్మీ ఏదో జరుగుతుంది అనుకుంటే ఇదిగో ఇది జరిగింది, అటువైపు రిపోర్టర్స్ కూడా కావ్య నోరు మూయించేసింది అనగానే, మరేంట్రా మనం ఎన్ని ప్లాన్లు వేసినా ప్లాన్లన్నీ ఫ్లాప్ అవుతున్నాయి. ఇక 2 డేస్లో రాజ్ ఆ తల్లికి అలాగే బిడ్డకి ఉన్న సంబంధాన్ని చెప్పబోతాడు, లేకపోతే ఇంటి నుండి బయటికి వెళ్తాడు. అప్పుడు మీడియా వాళ్ళకి వీళ్ళు దొరుకుతారు కదా, అందుకే మనం ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోవడమే మంచిది అని అంటుంది రుద్రాని. ఇక అందరూ ఇంటికి బయలుదేరుతారు. అపర్ణాదేవి రాజుని నిలదీస్తుంది, ఎందుకు మా పరువుని ఇలా బయటికి తీసుకొచ్చావు? ఇప్పటికైనా చెప్పు రాజ్, ఎందుకు ఆ బాబుని తీసుకొచ్చావు? ఎందుకు తల్లిని బిడ్డని వేరు చేశావు అని అడుగుతుంది అపర్ణాదేవి. మమ్మీ, నాకు ఇంకా 2 రోజులు టైం ఉంది. ఈ 2 రోజుల్లో నేను ఖచ్చితంగా మీ ఇంటి నుండి వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, ఎందుకు అలా వెళ్ళాలనుకుంటున్నావు? నిజం చెప్పడానికి ఎందుకు ధైర్యం చేయటం లేదు అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య మీరు ఆగండి అని చెప్పి, ఎందుకండి, ఎందుకు ఈ బాబు తల్లి గురించి నిజం ఎందుకు చెప్పటం లేదు అంటే, నేను ఇంట్లో కోడలిగా ఉన్నాను కాబట్టి కళావతిని బాధ పెట్టడం ఇష్టం లేక బాబు తల్లిని ఇంటికి తీసుకురావట్లేదా అని అంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్ కావ్య వైపు చూస్తారు. చెప్పండి, నా మీద మీకు ప్రేమ ఉంది, ఏదో తెలుసో తెలియకో మీరు బాబుని అనగానే, చూడు కళావతి, నేను నీకేమీ చెప్పలేను అనగానే, సరే మీరు చెప్పొద్దు, నేనే ఇంటి నుండి వెళ్ళిపోతాను, అప్పుడు బాబు తల్లిని ఖచ్చితంగా తీసుకుని రండి, మీడియాకి చెప్పాల్సినవన్నీ నేనే చెప్తాను, ఈ ఆస్తి అంతస్తు నాకు అవసరం లేదు, నా భర్తగా మీరు నన్ను మోసం చేశారు, ఇక ఆ మోసాన్ని భరిస్తూ ఇక్కడ నేను ఉండలేనని బయటికి వెళ్తాను అనగానే, కళావతి ఇక్కడ ఉన్నవారెవరికీ నేను సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను, కానీ నీకు మాత్రం సమాధానం ఖచ్చితంగా చెప్పే ఇంటి నుండి బయటికి వెళ్తాను అని చెప్పి రాజ్ పైకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అనామిక ఏడ్చుకుంటూ వాళ్ళ మమ్మీకి ఫోన్ చేస్తుంది. మమ్మీ, నేను ఇంటికి వచ్చేస్తాను, అందరి ముందు కళ్యాణ్ నా చెంప చెల్లుమనిపించాడు అనగానే, ఒసే నువ్వు ఇంటికి వస్తే అసలు ఏం జరిగింది అని అనగానే, ఏం జరిగిందంటావేంటమ్మా, ఇది జరిగింది అనగానే, మరి చెంపదెబ్బ కొట్టరా, అసలు నిజాన్ని బయటికి కక్కకుండా వాళ్ళు దాచేస్తూ ఉంటే అందరి ముందు నువ్వు బయట పెడుతున్నావు, అందుకే అలా చేశాడు. సరే సరే, నేను చెప్పినట్టు అల్లుడు గారిని నీ సొంతం చేసుకో, అల్లుడు గారిని సొంతం చేసుకోవడానికి నేను ఒక ఐడియా ఇస్తాను, అలాగే మా మనిషితో ఒక పౌడర్ కూడా పంపిస్తాను, ఆ పౌడర్ నువ్వు పాలల్లో కలిపి ఇవ్వు, కళ్యాణ్ నీ సొంతమవుతాడు, అప్పుడు నువ్వు చెప్పింది చెప్పినట్టు వింటాడు అనగానే, అమ్మా ఏంటది అని చెప్పి అంటారు. చాలామంది వాడేదే లేవే, ప్రమాదమేమీ లేదు అని అంటారు అనామిక వాళ్ళ అమ్మగారు. సరే అమ్మా అని అంటుంది అనామిక. కరెక్ట్గా ఇదంతా కళ్యాణ్ వెనక నుండి వినేస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే అనామిక ప్రతిరోజు వాళ్ళ అమ్మగారు చెప్పిన మాట వింటుంది. అలాగే రుద్రాని అత్తయ్య మాట తీసుకుంటుంది. వీళ్ళిద్దరినీ అవాయిడ్ చేస్తే అనామిక ఖచ్చితంగా మంచిదవుతుంది అని చెప్పి మనసులో అనుకుంటారు కళ్యాణ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.